ఆయన విలువల కోసం బతికిన వ్యక్తి. మనం చాలా మందిని కవులను, గాయకులను చూస్తాం, కానీ విలువలను కోల్పోయి జీవిస్తున్న వాళ్ళు ఎంతమంది కనిపిస్తారు. కానీ Andesri అన్న తన జీవిత కాలంలో ఎంత పేదరికం ఉన్నా విలువల కోసం పట్టినటువంటి వ్యక్తి. మరి ఆయన ఈరోజు ఈ స్థాయిలో మన మధ్య లేకపోవడం నిజంగా చాలా బాధాకరం. కానీ లేని లోటు తీర్చలేనిదని ఇవాళ అనేక మంది గాయ గాయకులను, చాలా మంది కూడా ఎవరైనా గాయకులను చూస్తే, రచయితలను చూస్తే ప్రోత్సహించరు, ఈర్ష్యపడతారు. కానీ Andesri అన్న తన జీవితం అంతా ఏ చిన్న గాయకుడైనా మీ పాట గొప్పగా రాసినావు, గొప్పగా పాడినామని ఆయన అభినందించిన వ్యక్తి, ఏకైక వ్యక్తి Andesri అని నేను తెలియజేస్తూ ఈ సందర్భంగా నేను అన్నగారికి జోహార్లు అర్పిస్తాను.
కాదు, భారతదేశం మొత్తం కూడా దిగ్భ్రాంతిలో ఉన్నది. ఒక మహాకవి ఈరోజు మనకు ఆయనే రాసిన పాట మాయమైపోతున్నాడమ్మా మనిషన్నవాడు మచ్చుకైనా కానరాడమ్మా అని చెప్పి రాసి ఆ మనిషి మనకు కన కన కనపడకుండా పోతున్నాడు అంటే చాలా చాలా బాధాకరం. కానీ ఆయన బాటలో మేము నడుస్తాం, ఆయన ఆశయాల కోసం మేము పనిచేస్తాం. ఎప్పటికైనా మా గుండెల్లో Andesri గారు ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటాడని చెప్పి మరి ఆయన యొక్క పోరాటం ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం ఆయనకు ఒక స్మారక స్తూపాన్ని కట్టిస్తామని చెప్పి చెప్పింది. ఆయనకు కార్యక్రమం మరి ఆయన పేరు మీద ప్రకటించింది. కానీ తెలంగాణలో ప్రతి జిల్లాలో కూడా ఆయన పేరు మీద ఒక చిన్న గ్రంథాలయం లాంటిది కట్టించాలని, ఆయన పేరు మీద ఒక జిల్లాకు పేరు పెట్టాలని చెప్పేసి జైభీం మహాసేన మానవ హక్కుల పరిరక్షణ సంఘం జాతీయ కమిటీగా మేము కోరుతున్నాం. అదేవిధంగా ఇప్పటికైనా కూడా ఒక కవి కళ కళ కోసం కాదు, కళ ప్రజల కోసం అన్నటువంటి మాట Andesri గారి రూపంలో మనకు మరొక్కసారి కనపడింది. కానీ మరుగవుతున్నది కాదు, మన గుండెల్లో ఇప్పటికీ చిరస్మరణీయంగా ఉంటది. కాబట్టి ఈ కార్యక్రమానికి లక్షలాదిగా కోట్లాది మందిగా తరలి వస్తున్నారు. అదే ఒక కవికి, ఒక కళాకారుడికి రావాల్సినటువంటి గుర్తింపు. దానికి మేము మనస్ఫూర్తిగా ఆయనను, ఆయన యొక్క పోరాటాన్ని, ఆయన యొక్క పాటను మేము గౌరవిస్తూ ఆయనకు నిజమైనటువంటి జోహారులు అంజలి ఘటిస్తున్నాము. అదేవిధంగా మహాజన సురేష్ అన్న గారు మహాజన గళం వ్యవస్థాపకులు ఉన్నారు. అన్నగారిని కూడా మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.